రజో మనం అంతా రజో గుణంతో వచ్చిన మానవ జన్మ అంతా రజో గుణమే గుణమే. దేవతలు సత్వగుణం. ఇక రాక్షసులు అంటే వేరే ఏం కాదు, మనలో రాక్షస గుణాలు పశు లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళే తమో గుణం. అట్లా ఈ మూడు గుణాలతోటే మనం వచ్చింది. ఎందుకు వచ్చినాము? ప్రకృతి మూడు గుణాలే ఉన్నాయి. ఈ రజస్సు, తమస్సు, సత్తు మూడు గుణాలతోనే ప్రకృతి ఉంది. ఆ విషయంగానే జీవులు కూడా మూడు గుణాలతోనే ఉంటారు. ఈ మూడు గుణాలను దాటిపోవడానికే ఇదంతా మన ప్రయాస. మూడు గుణాలు దాటిపోవాలి. అది శరీరధారి అయిన మానవుణ్ణి జ్ఞానం మీద, సుఖం మీద అనురక్తి చేత బంధిస్తుంది. ఇది సత్వగుణం. జ్ఞానాభిలాషి. ఏం జ్ఞానం? మామూలుగా భౌతిక జ్ఞానం, సంపద గురించి జ్ఞానం కాదు. భగవంతుని చేరుకునే జ్ఞానమే సత్వగుణ సంపన్నుడు. ఎప్పుడు చూస్తాము, ఎక్కడ నేను నాకు సత్సంగం దొరుకుతుంది, భగవంతుని అనుభూతి ఎక్కడ పొందుతా, భగవంతుని ఏ విధంగా తెలుసుకుంటా అని ఇప్పుడు మనం అందరం వచ్చించాము. ఎక్కడెక్కడి నుంచో వచ్చినాం మనం ఈ ప్రదేశానికి. అటువంటి వారే సత్వగుణ సంపన్నులు. ఏంటిది? ఆత్మజ్ఞానం మీదనే వాళ్ళ దృష్టి ఉంటుంది, ఆత్మ సుఖం మీద. మామూలు సుఖం వేరు, దేహ సుఖం, ప్రాపంచిక సుఖాలు ఎన్నో ఉన్నాయి, అది వస్తాయి పోతాయి. సుఖము దుఃఖము, సుఖము దుఃఖము రెండు వస్తాయి సుఖం. కానీ శాశ్వత సుఖము ఆత్మ సుఖమే. అది ఆ సుఖము ఎవరైతే అనుభూతి చెందుతారో ఈ సుఖాల ఎడ ఎక్కువ ఇష్టపడరు, అనురక్తి, ఆ వాసన ఉండదు ఉండదు. ఆ విషయంగా ఆత్మసుఖాన్ని మనం కోరుకోవాలి. కోరుకుంటే సహజంగా మనకు ప్రాప్తించేటి ఏది జన్మత, మనకు ఏది భార్య పిల్లలు ఆస్తిపాస్తులు అన్నీ వచ్చేస్తా ఉంటుంటాయి. అవి మామూలు విషయాలు. అవి మన యొక్క పూర్వజన్మ సుకృతం బట్టి, పుణ్య ఫలాల బట్టి అవి మనకు భగవంతుడు అవి ఏంటి గ్రాంటెడ్, అవి మనకు ఇచ్చేస్తాడు. కాకపోతే మనం పెట్టుకునే ధ్యేయం పెట్టుకోవాలి, ఆత్మసుఖమే పెట్టుకోవాలి. పెట్టుకుంటే దేహ సుఖం ఉండదా అని అంటే ఉంటుంది, కానీ అవసర నిమిత్తమే ఉంటుంది. కుటుంబ సుఖం, దేహ సుఖం, ధన సుఖం, దీప సుఖం అన్నీ ఉంటాయి. కాకపోతే అవసర నిమిత్తం ఉంటాయి, అతిగా ఉంటాయి, అతిగా. మరి ఏంటిది? భగవంతుని సుఖం కోరుకుంటేనే ఈ మనకు వాటి ఏడ అనురక్తి ఉండదు. లేకపోతే ఆ సుఖం కోరుకోకపోతే ఈ సుఖాలనే మనం ఎక్కువ ఏంటిది రమిస్తూ ఉంటుంటాం, జన్మ కారణమవుతా ఉంటాం. అందుగురించి మనం హైయెస్ట్ ఆర్డరే పెట్టుకోవాలి, ఆత్మసుఖం అదే పెట్టుకోవాలి. ఆ సత్వగుణ సంపన్నుడు ఆత్మసుఖాన్నే కోరుకుంటాడు. ఓ కుంతీపుత్ర, రజోగుణానికి రాగం లేక అనురాగం ముఖ్య లక్షణం. రాగద్వేషాలే మనకు జన్మ కారణం.
రాగం అనుకునేది మనం ప్రాప్తిస్తే రాగం, అది ప్రాప్తించకపోతే ద్వేషం, మనం ఏదో విధంగా దాన్ని మనం పొందాలి. ఈ రాగద్వేషాలతోటి మానవ జన్మ కారణమవుతుంది. ఎందుకు ఈ రాగద్వేషాలు వచ్చినాయి అని అంటే అజ్ఞానంతో. అజ్ఞానం అంటే ఏంటి? సర్వము భగవన్మయమైనటువంటి జ్ఞానం లేకపోవడమే అజ్ఞానం. అజ్ఞానం అంటే ఏదో కుటుంబ పోషణ మనం చేయలేమని కాదు, మనలో ఏంటిది ఆ జ్ఞానం లేదని కాదు, ఇది కాదు. భగవంతుడు సర్వంతర్యామి, సర్వము భగవంతుడే అనేటువంటి జ్ఞానం మనకు గట్టిపడాలి. మనం అంటే ఏంటిది మరి జీవ జగత్తులు ఏంటిది అని అంటే ఇవి ఆయన యొక్క ఛాయ మాత్రమే, ఛాయనే, కానీ సత్యం కాదు. అట్లా ఆయన ప్రతిబింబాలే. ఆ విధంగానే మనం ఆ భావన ఉంటే మనలో వైరాగ్య భావన ఉంటుంది. లేకపోతే ఇది సత్యం అనుకున్నాము అంటే అది దూరం అవుతాము. అందుగురించి ఏంటిదనంటే భగవంతుడే సర్వత్రా వ్యాపించి ఉన్నాడు అనేటువంటి జ్ఞానం మనలో కలగాలి. అంతే, ఏకస్వరూపమే భగవంతుడే ఉన్నాడు. ఇన్ని విధాలుగా ఏది జీవులుగా, దేవతలుగా, రకరకాలుగా ఉన్నాడు ఆయననే. మనం కాదు, నేనున్నా అనే భావం వచ్చేసిందే ఆయన నుంచి విడిపడుతుంది. వాస్తవంగా ఈ ఉపాధితోటే ఏదో ఉద్యోగం చేస్తుండు, వ్యాపారం చేస్తుండు, ఏదో కళ ప్రదర్శిస్తుండు, రాగం చేస్తుండు, కీర్తన వాడుతుండు, ఆయననే, మనం కాదు అనే భావం ఉండాలి. అప్పుడు మనకు మనకు యొక్క భగవద్ అనుభూతి కలుగుతుంది. అదే జ్ఞానం, మిగతాది జ్ఞానం కాదు. దీని నుంచే ఆశ, అనురక్తి, మమకారం పుడుతున్నాయి. ఏది రాగద్వేషాలతో. ఇవి శరీరాన్ని ధరించిన మానవుడికి కర్మ ప్రవృత్తి మీద ఆసక్తి కలిగించి బంధిస్తున్నాయి. ముఖ్యంగా మనం అంత దేహభావంతోనే ఉన్నాం. దేహభావం అంటే నేను, నాది, నా కుటుంబము ఇత్యాది. ఆత్మభావం ఏంది అని అంటే సర్వం భగవంతుడే, అన్నీ భగవంతుని ద్వారానే జరుగుతున్నాయి. మంచి కానీ చెడు కానీ లాభం కానీ నష్టం కానీ ప్రతిదీ ఇది నా మేలు గురించే చేస్తుండు. ఏది నష్టం వచ్చినా, మనకి ఏదొచ్చినా, దుఃఖం వచ్చినా అట్లా అది మనకు జ్ఞానం అన్నట్టు. అది జ్ఞానం, భగవద్జ్ఞానం, పరమాత్మ జ్ఞానం అంటే అది. అర్జున, తమోగుణం అజ్ఞానాన్ని పుట్టిస్తుంది. ఇదివరకు అనుకున్నాం అజ్ఞానం అంటేనే అంటే భగవంతుని చింతన ఉండదు, భగవంతుని ఎడల విశ్వాసం ఉండదు, పెద్దల ఎడ భక్తి శ్రద్ధ వినయ విధేయతలు ఏది ఉండదు. తమోగుణం కేవలం తేలికగా సంపాదించాలనే విధానమే ఎన్నుకుంటాడు ఆయన. అది శరీరధారుడైన మానవులందరినీ భ్రమలలో పడవేస్తుంది. భ్రమ అంటే కూడా ఏంటిది, మనమంతా ఈ ప్రపంచాన్ని చూస్తున్నాం, ప్రపంచాన్ని మనం ప్రపంచంగా చూస్తున్నాం, అది భ్రమ.
ప్రపంచాన్ని పరమాత్మ చూస్తే భ్రమ కాదు. దీన్ని మనం పరమాత్మ చూస్తే ఈ భావన ఉండదు మనకి, నేను నాది అనే భావన ఉండదు. అయితే మనం ప్రపంచాన్ని ప్రపంచంగా చూస్తున్నాం, అదే భ్రమ. ఉదాహరణకు ఓ త్రాడు ఉంది, చీకట్లో మనం ఏం చేస్తున్నాం, అది పాముగా చూస్తున్నాం, అది భ్రమ. అందుకే ఈ సర్వ జగత్తును మనం జీవ జగత్తులను ప్రపంచంగా చూడగలగాలి. అప్పుడే భ్రమ నుంచి విడిపడతాం, అప్పుడే అజ్ఞానం నుంచి విడిపడతాం, అప్పుడే మనకి రాగద్వేషాలు, ఈ స్వార్థము, అహము ఇవన్నీ ఉండవు. మనకు సర్వం భగవంతుడే అనే భావన ఉన్నందుకు ఇవన్నీ ఉండవు. అదే జ్ఞానం మనలో కలగాలి. అది శరీరధారులైన మానవులందరినీ భ్రమలో పడవేస్తుంది. ఏది అజ్ఞానం. నిద్ర, సోమరితనం, అజాగ్రత్త మొదలైన వాటితో మానవుణ్ణి బంధిస్తుంది. సోమరితనం ఏమైనా కానీ ఏముందిలే నేను పోతలే దేవాలయానికి అనుకుంటాడు, కానీ ఎన్నడూ పోడు.